హాయ్ అండి. ఒక టీ గ్లాస్ అయితే తీసుకోండి. దీంట్లోకి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయండి. ఇంతవరకు ఉండాలి వాటర్ అయితే. దేనికోసం అని అనుకుంటున్నారా? మన ఇంట్లోనే చిన్న చిన్న మొలకలు తెప్పించుకుందాం. ఇలా చిలకడదుంప అయితే తీసుకోండి. వాటర్లో అయితే ఇలా పెట్టేసుకుందాం. వావ్, దీన్ని ఫ్రిడ్జ్ పైన పెట్టేసుకుందాం. ఇలా ఫ్రిడ్జ్ పైన సరే, ఇండోర్స్ కాడైనా సరే ఇలా అయితే చల్లటి గాలి తగిలే కాడ పెట్టుకోండి. సూపర్గా చిన్న చిన్న మొలకలు అయితే వస్తాయి. మొక్కలు చూస్తాను కూడా చాలా బాగుంటుంది. మనం ఎక్కడైనా కూడా మనం పాతి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే అది కూడా నేను చూపిస్తాను ఎలా పాతుకోవాలి ఏంటి అని. మొలకలు వచ్చిన తర్వాత వీడియో అయితే కీప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. చూడండి, వాటర్ వేసి పెట్టిన తర్వాత అయితే ఎలా అయితే మొలకలు వచ్చిందో, ఎంత పొడవైనా వస్తుంది. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ మట్టిలో పెట్టుకోవచ్చు. వేర్లు చూడండి. ప్రతిరోజు వాటర్ అయితే చేంజ్ చేయండి. ఒక లైక్ మర్చిపోకండి, షేర్, కామెంట్.
To the umpire director, we have two reviews here. The first one is an LBW and then a run out. Start off with the LBW first. That was given not out. It's a fair delivery.
ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి వారం రోజులు పడుతుంది, ఒక్కొక్కటి 20 రోజులు పడుతుంది, ఒక్కొక్కటి నెల రోజులు పడుతుంది. మనం వెయిటింగ్ చేయాలంతే. వాటర్ చేంజ్ చేసుకుంటూ
Didn't appear to be any bad conduct or have
ఒక్కొక్క దుంప ఉబ్బుతుంది. గ్లాస్ కూడా చేంజ్ చేసుకోండి. ఒక గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. ఒక వెల్లుల్లి అయితే తీసుకోండి. ఇది కూడా మొలకలు తెప్పించుకుందాం. కర్రీస్లో అన్నట్లో వేసుకోవచ్చు. ఇలా వాటర్లో అయితే వేసేయండి. ఇది కూడా ఫ్రిడ్జ్ మీద అయినా సరే ఎక్కడైనా సరే చల్లటి గాలి తగిలే చోట పెట్టుకుందాం. ఇలా చల్లటి గాలి తగిలే కాడ అయితే పెట్టుకోండి. మొలకలు వచ్చిన తర్వాత చూపిస్తా. మొలకలు దేంట్లో కన్నా యూజ్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, వారం రోజులు అయిన తర్వాత అయితే వావ్, ఎలా అయితే మొలకలు వచ్చినాయో. ఇవన్నీ కట్ చేసుకుని కర్రీస్లోకి వేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బాగుంటుంది.
మనం దీన్ని ఒక్కొక్కటిగా తీసి మట్టిలో కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్క వెల్లుల్లిపాయ అయితే పారుతుంది. ప్రతిరోజు ఒక్క చుక్క వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉండండి. ఎక్కువగా పోయొద్దు, లైట్గా వేర్లు ములిగేలాగా అంతే పోయేసుకోండి. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో. నా వీడియోకి ఒక లైక్. ఇలా ఒక సిల్వర్ బౌల్ అయితే తీసుకోండి. వాటర్ అయితే కొద్దిగా వేసుకోండి, హాఫ్లో హాఫ్. ఇలా ఉల్లిపాయ అయితే పెట్టుకోండి సెంటర్కి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా లైట్గా టచ్ అవుతే చాలండి. ఇవి కూడా మొలకలు వచ్చేలాగా ట్రై చేద్దాం. మనం ఉప్మాల్లో, పులిహోరలో, దోశలో అన్నిటిలోని వేసుకోవచ్చండి మొలకలు అయితే. హెల్త్ కూడా చాలా మంచిది. బయట అయితే కొనుక్కు తెచ్చుకుంటాం కదా, మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుందాం. మొలకలు తెప్పించుకొని కట్ చేసుకుని అన్నిటిలో యూజ్ చేసుకుందాం. ఇవి ఫ్రిడ్జ్ పైన సరే ఎక్కడైనా కూల్గా ఉన్న ప్రదేశంలో పెట్టి ప్రతిరోజు వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఈ లేయర్స్ ఏమైనా పోతా ఉంటే తీసేసుకుంటూ ఉండండి. చూడండి, ఇలా చల్లటి గాలి తగిలే కాడైతే పెట్టుకోండి. ప్రతిరోజు వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉండండి. చూడండి చక్కగా మొలకలు అయితే ఎలా వచ్చినాయో. నీట్గా ప్రతిరోజు పొరలు అయితే తీసేయండి, వాటర్లో చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా అయితే మొలకలు తెచ్చుకుని కర్రీస్లో, దోశలో అన్నట్లోనే వేసుకోండి. చూడండి చాలా చక్కగా మొలకలన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి. నా వీడియో నచ్చితే ఒక లైక్. ఇలా నీళ్ళు చేంజ్ చేస్తూ ఉండండి ప్రతిరోజు, ఇంకా పొడవుగా అవుతాయి. మనం ఏ కర్రీస్లో కావాలో ఆ కర్రీస్లో వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అయితే వీడియోలో అయితే చూపిస్తున్నాను. కొద్ది కొద్దిగా ఒక్కొక్కటే కట్ చేసుకుంటా ఒక్కొక్కటే వేస్తాను. నా వీడియో నచ్చితే లైక్, అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఇలా ఉల్లికోళ్ళు అయితే తయారు చేసుకుని కర్రీస్లోని దోశలోని చాలా టేస్టీగా ఉంటాయి. బాయ్ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye.